హీరోయిన్ రమ్యకృష్ణ బుధవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో ఆమె తన కుమారుడితో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు రమ్యకృష్ణకు ఆశీర్వచనం అందించారు. అలాగే ఆమెకు టీటీడీ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. అదే సమయంలో రమ్యకృష్ణతో ఫోటోలు దిగేందుకు అక్కడున్న భక్తులు ఆసక్తి చూపించారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దశాబ్దాలుగా సినీ రంగంలో యాక్టివ్గా ఉన్న రమ్యకృష్ణ ఇప్పటికీ వరుస సినిమాలతో అలరిస్తున్నారు. ఒకప్పుడు హీరోయిన్గా చక్రం తిప్పిన రమ్యకృష్ణ ఇప్పుడు సహాయ నటిగా రాణిస్తోంది. తల్లిగా, వదినగా, అత్త పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులను అలరిస్తోంది.
அது டெய்லி பழக்கமாயிடுச்சு அவங்களுக்கு எல்லாமே. ஃபோன் ஐயா, நோ முரளண்ணா ஃபோன் ஐயா. எங்க இருக்கீங்க நீங்க? ஆ okay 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 ஆ okay okay. ఎవరెవరికి ఇచ్చేస్తే పోతుంది కదా. ఆ ఓకే ఓకే. ఎవరెవరికి ఇచ్చేస్తే நான் ரூம் கிட்ட வந்துடுறேன் சார். நான் ரூம் கிட்ட வந்துடுறேன். எக்ஸஸ்
హలో, నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.